హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం ప్రధానంగా వరి అంటే పొట్ట దశలో ఉన్నప్పుడు మనకు కంకులు అనేటి తెలుపు రంగులోకి మారడం, అదేవిధంగా గింజ అనేది నలుపు రంగులోకి మారడం వంటి చూస్తూ ఉంటాం. ఈ తెలుపు రంగులోకి మారడం అనేది ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా మనకు ఈ గింజలు అనేటివి కూడా నలుపు రంగులోకి మారడం అనేది ఎందుకు వస్తుందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఈ వరిలో అంటే వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మనకు తెల్ల కంకులు అనేది మనకు అంటే మనం వచ్చేసి ఫెర్టిలైజర్స్ ఎక్కువ యూజ్ చేసిన, అదేవిధంగా మనం రసాయనిక మందులను ఎక్కువ పిచికారి చేసుకున్న ఈ సమస్య అనేది ఎక్కువగా ఉత్పన్నమవుతుంది. మనకు ఈ తెల్ల కంకులు మనకు ఒకసారి ఒకసారి గమనించినట్లయితే మనం మనం తీయంగానే మొత్తం అప్పుడే వచ్చేస్తుందన్నమాట. ఒకసారి దీన్ని గమనించినట్లయితే దీంతో పురుగు అనేది ఈ తెల్ల కంకిని నాశనం అంటే గ్రోత్ అనేది రానికుండా నాశనం చేస్తుంది. ఇది ఎందుకు వస్తుందంటే మనం అధిక మొత్తంలో యూరియా ఎక్కువ యూజ్ చేయడం వలన, అదేవిధంగా మనం అంటే ఎక్కువ సార్లు మందు పిచికారీ చేయడం వలన కూడా ఈ తెగులు అనేది ఈ వరిలో పొట్ట దశలో ఉన్న ఈ వరిలో తెల్ల ఎనులు అనేది రావడం సహజంగా చూస్తూ ఉంటాము. అందుకే మనం ఈ వరి అనేది పొట్ట దశలో ఉన్నప్పుడు మనం యూరియాను మనం యూజ్ చేయకూడదు. అదేవిధంగా మనం మ్యూరేట్ ఆఫ్ పొటాష్, అదేవిధంగా ఫాస్ఫేట్ మనం తగిన మోతాదులో మాత్రమే వినియోగించుకోవాలి అంటే ఈ వరి పొట్ట దశలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఈ అంటే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం మనం ఈ వరిలో వేరుకుళ్ళ సమస్య అనేది ప్రధానంగా ఉంటుంది. దీనివల్ల కూడా ఈ వరి కంకి అనేది తెలుపు రంగులోకి మారడం, అదేవిధంగా వరి గింజలు అనేటి నలుపు రంగులోకి మారడం వంటివి గమనిస్తూ ఉంటాము. మనము ఈ వరి అనేది పొట్ట దశలో ఉన్నప్పుడు మనం తగిన రసాయనిక మందులను కూడా మనం పిచికారీ చేసుకోవాల్సింది. మనం మేమైతే ఈ వరి పొట్ట దశలో ఉన్నప్పుడు మోటార్ అది వచ్చేసి కార్టాప్ హైడ్రోక్లోరైడ్, అదేవిధంగా స్లోగాన్ అనే రసాయనిక మందును పిచికారీ చేశాం. దీనివల్ల మా వరి అనేది మొత్తం హెల్తీగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే అక్కడక్కడ తెల్ల కంకులు ఉన్నాయి. మేము ఆ టైంలో వచ్చేసి మేము ఎక్కువగా కూడా ఈ అంటే ఫెర్టిలైజర్స్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదు. అందుకే మాకు ఈ పంట అనేది కొంచెం హెల్తీగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.